హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు బోనాలకు చేసుకుంటా ఉన్నాము, బోనాలు చేసుకుంటా ఉన్నాము. సంక్రాంతి పండగ ముంగట ఈ బోనాలు అనేవి చేస్తారు. అత్తమ్మ చెప్తుంది ఇప్పుడు బోనాలు ఎందుకు చేసుకుంటారని. అత్తమ్మ, ఈ బోనాలు అనేటివి పండగ ముందు అసలు ఎందుకు చేసుకుంటారు?
గొల్ల దేవతలు అందరికీ బోనాలు చేస్తారు.
ఆహా.
ఐలోని దేవుడు, కోరేలు దేవుడు, కొత్తకొండీరన్న, మల్లన్న దేవుడు, ఓదెల మల్లన్న, గట్టు మల్లన్న, గుట్ట మల్లన్న అని ఇవన్నీ ఉంటాయి అన్నట్టు.
ఆ. ఆ.
గొల్ల దేవతలు గొల్లోళ్ళు చేసుకునే పండుగ.
ఆహా. ఆ.
కానీ అందరి ఇళ్ళల్లో గొల్ల దేవుడు వచ్చిండు, అందరం చేసుకున్నాడు ఇప్పుడు.
ఆహా.
అందుకే
ఆహా. అందరం ఇట్లా నా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తాను, ఇట్లా సంక్రాంతి పండగ ముంగట ఖచ్చితంగా చేసుకుంటాం అనమాట ఈ బోనాలు అనేటివి. ఇంకా పండగ ఎప్పుడు చేసుకున్నా మా ఆడపడుచుని కూడా పిలుస్తాం అనమాట. అక్కకు వీలు కాదు అని అంటే కనీసం నువ్వు ఒక్కదానివన్నా వచ్చిపోరా బుజ్జి అని మా అత్తమ్మ రిక్వెస్ట్ చేస్తే అక్క రావడం జరిగింది అనమాట. పిల్లలు స్కూల్ పంపించి ఇక్కడికి రావడం జరిగింది. పండగ అనేది అందరం చేసుకుంటేనే, ముఖ్యంగా మా ఆడపడుచు ఉంటేనే మాకు పండగ సంబరం లాగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి అక్కని ఖచ్చితంగా పిలుస్తూ ఉంటాం అనమాట ఈ బోనాలు. అంతకుముందు కూడా ఇక్కడ ఖర్చు చేసుకునేదా అక్క? అంటే చెల్పూర్ ఖర్చు చేసుకునేదా పెళ్లి కాక ముందు కూడా అమ్మ వాళ్ళతో పాటు వచ్చి కాలేజ్ అప్పుడు కానీ?
ఆ! చేసుకునేది. అవును. అప్పుడెక్కువ రాబుద్ది కాకపోయేది నేను. అక్కడనే ఉండేది. అమ్మొచ్చి చేసేది కానీ, ఇప్పుడు ఎక్కువగా నా
ఇప్పుడు అందరం ఉన్నాం కాబట్టి అట్లా. అత్తమ్మ ఏమేమి నైవేద్యంగా పెడతారు మరి ఈరోజు బోనాలు అంటే? బెల్లన్నం పసుపన్నం ఉంటుంది అయితే తెలుసు నాకు. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే అత్తమ్మ చేస్తూ ఉంటది. అత్తమ్మ కొంచెం డల్గా కనబడతా ఉంది చూడండి, ఎందుకంటే పొద్దున్న నుంచి ఒక్క పొద్దు. పైగా ఈరోజు పత్తి మార్కెట్కి వేస్తూ ఉన్నారు అనమాట, ఫుల్ బిజీ ఉంటది. కాకపోతే ఈ ఏదైతే బోనాలు ఉంటాయో అవి ఆదివారం బుధవారం ఈ వారాలలోనే చేస్తారనమాట. ఈ తప్పితే మళ్ళీ పండగ వారం వస్తుంది అనమాట. ఈ బుధవారం ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఒకవేళ పనున్నా ఆ పత్తి అనేది అక్కడ వేసి మామయ్యని అక్కడ ఉంచి అత్తమ్మ వచ్చిందనమాట ఇవన్నీ చేయడానికి. ఇంకా నాకు పర్ఫెక్ట్ అన్ని రావు కదా, ఒకవేళ వచ్చిన మళ్ళీ నేను ఎట్లా చేస్తానో ఏమో నమ్మకం లేక మా అత్తమ్మనే దేవుని మొక్కుడు ఇదంతా ఉంటే ఖచ్చితంగా అవి చేయాలి, అవి చేస్తేనే మన అందరికి మంచి జరుగుతుంది అనే నమ్మకం మా అత్తమ్మకు ఉంటుంది అనమాట. అందుకనే ప్రతిదీ అట్లా టైం ఉన్నా లేకపోయినా దేవతలకు అన్నిటికీ ఖచ్చితంగా చేసుకుంటా ఉంటాం అనమాట మేము. మా మామయ్య కూడా రావాల్సింది ఉంది, అక్కడ పని అయిపోయిన తర్వాత మా మామయ్య వస్తాడు. ఇంతలో మేము వంటలు ఇంకా దేవునికి ఏమేమి చేయాలి అవన్నీ చేస్తాము. ఇక్కడ ఆల్రెడీ బెల్లన్నం అయిపోయింది అత్తమ్మ, బెల్లన్నము పసుపన్నం అయిపోయింది.
అయింది బిడ్డ, అయింది.
వంకాయ కర్రీ స్పెషల్గా వండుతారు. మా చెట్టుకు వంకాయలు ఉన్నాయి. ఇంకా బంతి పూలు ప్రతి గడపకి బంతి పూలు అనేవి కుచ్చి మాల కడతా ఉంటాము.
అన్నీ తొట్టె కట్టాలి, బోనాలకు కట్టాలి,
తొట్టెగట్టాలి, ఇక అవన్నీ ప్రాసెస్ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వంట స్టార్ట్ చేస్తాను, ఇంకా అవన్నీ పనులు చేయాలన్నమాట. బయట మా పెద్దమ్మను మమత ఉన్నారు, పదండి మనం పలకరిద్దాం. ఇక్కడ చూడండి, పెద్దమ్మ మమత ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఎందుకనంటే మా అత్తమ్మ ఆ పత్తి పని అయిపోయి ఇక్కడికి వచ్చే వరకు కొంచెం టైం ఉందన్నమాట. ఆ టైం గ్యాప్లో మేము సంక్రాంతి ముగ్గుల పోటీ అనే స్కిట్ కూడా తీసినాం అనమాట. ఈ ముగ్గు చూస్తున్నారా ఎంత బాగుందో, మా అక్క వేసింది. మా అక్కకి ఇట్లాంటి ఏమన్నా యాక్టివిటీస్ కానీ ఇట్లా ముగ్గులు వేయడం, రంగోలి అట్లాంటివన్నీ బాగా బాగా ఇంట్రెస్ట్, వేయడం కూడా మంచిగా వేస్తూ ఉంటుంది అనమాట. ఇక చూడండి ముగ్గుల పోటీలో నిజంగానే అయితే పోటీ ఫస్ట్ ప్రైజ్ వచ్చి కావచ్చు.
ఆ!
నిజంగానే మంచిగా వేయలేదారా మమత?
మంచిగా ఉన్నది.
అంటే కొంచెం వెరైటీ ఉంది కదా అట్లా అనమాట. ఇంకా అంటే టైం గ్యాప్లోనే వేసింది, కొంచెం టైంలోనే. ఇంకా టైం ఇస్తే మొత్తం ఇంకా సితారం ఇట్లా వరుస కావచ్చు. ఇది అప్పటి వరకు ఇక ఇట్లానే ఉంటది. ఇంకా పెద్దమ్మ అయితే ఇక సైలెంట్ కూర్చున్నది అనమాట, కొంచెం ఆరోగ్యం మెరుగుపడ్డది. ఏం మాట్లాడతలేవేంది పెద్దమ్మ?
ఏం చేయాలి?
ఏం చేయాలి అని అడుగుతాను. మరి బోనాలు అత్తమ్మ చేస్తాను, ఏమన్నా సాయం చేద్దామా?
చేద్దాం.
చేద్దామా?
చేద్దాం.
మా పెద్దత్తమ్మ వాళ్ళు మొన్ననే వేసుకున్నారు బోనాలు. ఇక అందరికి ఒకటేసారి అంటే వీలు కాదు కదా. మొన్న మా ఆదివారం రోజు పెద్దత్తమ్మ వాళ్ళు చేసుకున్నారు, మేము అక్కడికి పోయి అవన్నీ చేసుడు అయ్యింది. ఇంకా ఇప్పుడు పెద్దత్తమ్మ వాళ్ళని కూడా పిలవాలి, పెద్దత్తమ్మ పెద్ద మామయ్య వాళ్ళు ఇక్కడే ఉన్నారు అదన్నమాట. ఇంకా ప్రాసెస్ అందరం తల ఒక పని తగులుకుందామా, తొందరగా అయిపోతుంది. పాపం మా అత్తమ్మ ఒక దీంట్లో చేస్తా ఉన్నది అనమాట.
తొందరగా అయిపోతుంది.
ఇక ఇట్లా చేసిన ముగ్గుల పోటీ కోసము విలేజ్ MKTVలో ఈ ముగ్గుల పోటీ స్కిట్ అనేది వస్తుంది, తప్పకుండా చూడండి. మస్తు కష్టపడి తీసినాం అనమాట.
గా ముగ్గు ఫస్ట్ చూడాలి.
అగో అగో మమత ముగ్గు ఫస్ట్ చూడాలట,
నా ముగ్గు ముందు కళ్ళు తిరిగి పడతారు అక్కడ.
కళ్ళు తిరిగి పడతారట.
కళ్ళు తిరిగి పడతారు,
నా ముగ్గు చూస్తే కళ్ళు తిరిగి పడతారని మమత అంటాంది, నా ముగ్గు చూస్తే కళ్ళు తిరిగి పడతారని మా పెద్దమ్మ అంటాంది.
కళ్ళు తిరిగి గావరాయి పడతారు.
ఇది మా పెద్దమ్మ ముగ్గు, ఇది మమత ముగ్గు, ఇది మా అక్క ముగ్గు, ఆ లాస్ట్కి వచ్చింది మా ఆయన ముగ్గు.
పడతారు.
మా ఆయన ముగ్గు.
మంచిగా మొదలు పెట్టిన అన్నయ్య చిట్ల గీసేసిండు. ఇక అది కొంచెం కలర్ఫుల్ ఎబ్బెట్టుగా కనబడాలని.
ఆహా, ఓహో, ఎబ్బెట్టి గెలవడాలని ఖరాబ్ చేసినట్టు మా మమత ఫీల్ అవుతాను. సంక్రాంతి పండగకి ఇక్కడికి వచ్చి నువ్వే ఎద్దు తీరా మొత్తం చితారం
సరే,
నాది డిజైన్ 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 వేసిన, మంచిగా వేసిన, సూపర్
వరుద్దాం.
డిజైన్ వేసింది అలా గుండం గీసింది.
సూపర్ వేసినావా?
సూపర్ వేసిన.
అక్క మనసులో మాత్రం ఏ పోటీలో పాల్గొనాలి, ఏ పోటీలో ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని. అక్క ఈసారి ముగ్గుల పోటీలో పాల్గొంటాను అక్క.
ఏమో మరి.
ఏమో ఏమో అంటే ఆ అదృష్టం ఎట్లా వస్తుందో తెలియదు అన్నట్టు. అక్క ఒకవేళ డైరెక్ట్ పోయి పార్టిసిపేట్ చేసే అవకాశం లేకపోతే ఆన్లైన్ పోటీలలో పాల్గొంటుంది, ఏదో ఒక పోటీలో అయితే ఖచ్చితంగా పాల్గొంటుంది అన్నట్టు. అట్లా ప్రైజులు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
నేను ముగ్గుల పోటీలో పోటీ పడతా,
పోటీ పడతావా? అక్కతో పడతావా? అక్కతోని
పడతా, అక్కతోటి పడతా, ముగ్గుల పోటీ పడతా.
అదేనా మొత్తం ఇట్లా ఇట్లా గీసినావు కదా చేతులతో.
నాకు అసలు పోటీ అవసరం లేదు,
అబ్బో పోటీ అవసరం లేదట మొత్తం.
నాకు పోటీ అవసరం లేదు, నేనే ఫస్ట్ వస్తా.
నువ్వే ఫస్ట్ వచ్చేస్తావు. ఇంకా ఇట్లున్నదనమాట. మా అక్క సంక్రాంతి ముగ్గుల పోటీ ఏమన్నా జరిగితే పాల్గొందామనేసి అనుకుంటా ఉన్నది. ఇన్ఫర్మేషన్ తెలుసుడు ఒక్కటే ఆలస్యం అంతే, పోటీ ఓడే వేసుడే అదన్నమాట. ఇగో ఇది మా ఆయన వేసిన ముగ్గు. ఎప్పుడు వేసినా మా ఆయనకి ఇన్నే చుక్కల ముగ్గు ఇట్లనే వేస్తుంది అనమాట. ఈసారి కొత్తగా కింద వేర్లు కూడా వేసిండు అన్నట్టు. ఇది పువ్వు, తామర పువ్వు ఇట్లా చెరువులా ఇట్లా మంచిగా తేలుతాను అన్నట్టుగా వేసిండు అన్నట్టు. ఇది మరి ముగ్గుల పోటీలు చూస్తే మరి ఫస్ట్ ప్రైజ్ కాదు, ఇక అంతకన్నా పెద్దదే ఇస్తారు కావచ్చు. మా ఆయన అట్లా ఫీల్ అవుతాడు. ఇద్దరు కొట్టుకుంటారు, అన్న చెల్లెలు ఇద్దరు కొట్టుకుంటారు. ఏ గది ఏమున్నదిరా గట్ల కలర్లు ఎవ్వరైనా ఎత్తారు, గిట్లేసుడు గొప్ప, ఆడోళ్ళు ఎట్లయినా ఎత్తారు, నేనేసుడు గొప్ప అని మా ఆయన అంటూ ఉంటాడు ఎప్పటికీ. వాళ్ళిద్దరు కొట్లాడుకుంటారు కూడా. అక్క నీ మొగ్గు మొక్కలు అస్సలు చూడబుద్ధి అయితే లేదంటే, అబ్బో నీ మొగ్గులు అసలు ఇంకా చూడబుద్ధి కాదు అసలు, ఇక అది ఇది అని ఓయిగా వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటా ఉంటారు ఈ సరదా కోసం.
ఎప్పటికీ తామర పువ్వులు వేసేది, ఇప్పుడు వేర్లు నీళ్లు కూడా పోసేది. ఓ అటు ఇటు.
తెంపుకునుడే.
రేపు పొద్దుగాల తెంపుకుంటుడే అట. పదండి. మా మిల్కమ్మ కొత్తగా మళ్ళీ ముగ్గులు వేస్తుంది. అన్ని దర్వాజులకు బంతిపూలు గుచ్చుతామన్నట్టు, అంటే బంతిపూలు గుచ్చి పెట్టుడు, అందుకని చెప్పేసి ఇగో బంతిపూలు బయట కొనుక్కొచ్చిన అవసరం లేదు. ఇంకా మా చెట్లకి అప్పుడెప్పుడో బతుకమ్మ పండుగ అప్పటి నుంచి పూస్తూనే ఉన్నాయి చూడండి, ఎంత బాగా పూస్తా ఉన్నాయి. ఒక చెట్టుకు గిన్నె కనం, ఇగో చెట్టే కనబడకుండా పూస్తా ఉన్నాయి ఎటు చూసినా, అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా. ఇక ఇట్లా బోనాలు చేస్తాం కదా అని ఉంచినాం అన్నట్టు తెంపకుండా. ఇంకా కొంత తెంపుకోపోయారు బోనాలు చేసేటోళ్ళు, ఆదివారం బోనాలు చేసేటోళ్ళు తెంపుకోపోయారు. తెంపుకోగానే ఇన్ని కనం ఉన్నాయి. వీళ్ళిద్దరు తింటాండ్రు. అత్తమ్మ ఎన్ని వెరైటీలు చేసినా వీళ్ళు గదే పప్పు చారు ఇద్దరు అవే పోసుకొని తింటా ఉన్నారు.
మాకు అవంటేనే ఇష్టం కాబట్టి వాటితోనే తింటాను.
అవును, అమ్మ చేసే వెరైటీస్ ఏవైనా బాగుంటాయి కదా.
అవును, అట్లా అనుకుంటేనే మంచిగా తినేది, లేకుంటే అప్పుడు తినకపోయేది, ఇక తిండి లేకుండే మరి.
వదిన చేసేటివి కూడా బాగుంటాయి.
ఇంకా అట్లనే అనిపిస్తాను, ఎందుకంటే లేకుంటే ఇబ్బంది అనిపిస్తాను, లేకుంటే అట్లా చెప్పకుంటే ఇబ్బంది అవుతుంది.
అట్లా చెప్పాలా?
ఇక ఆయన ఏం చేస్తలేదు, ఏదైనా వెరైటీ చేసినప్పుడు కమ్మ ఉన్నదంటే ఇంకో వెరైటీ చేస్తుంది.
అవును.
పప్పు చారు అయితే చెప్పొచ్చు, మంచిగా కమ్మ ఉన్నది. ఏదైనా కానీ మనం పప్పుచారు ఇట్లా ఏదైనా ఇట్లా తింటాం, కడుపు నిండా ఏదైనా కడుపు నిండా తినాల్సిందే.
హ్మ్.
కానీ మటన్ అయితే మంచిగా ఉంటుంది, ఇదైతే మంచిగా ఉంటుంది. ఇప్పుడు పప్పుచారు అయితేనే కూడా మంచిగానే ఉంటుంది.
అవును.
అది వరకు ఎవరింటికన్నా పోతే
ఎక్కువ రేటు కాబట్టి అట్లా అనిపిస్తది ఎవ్వరికైనా కూడా.
అట్లా అది కొంచెం గొప్పది అనిపిస్తుంది.
హ్మ్.
కానీ మటన్ చికెన్ల కన్నా అసలు పప్పుచారులే మంచిగా ఉంటాయి.
అవును. బాగుంటాయి. అవును.
అది వరకు పెళ్ళిళ్ళకి ఏమైంది పిల్లగా పప్పుచారు అన్నం ఎప్పుడు పెట్టిస్తాను అని అనేది,
పప్పన్నం ఎప్పుడు పెట్టిస్తాను
అవును. హ్మ్. అనేది.
పప్పు అన్నం ఎప్పుడు పెట్టిస్తాను అని అడిగేది. కానీ
ఇప్పుడు ఈ ఆటను ఎప్పుడు కొత్తవు అంటాళ్ళు.
అంటారు. అవును,
ఇప్పుడు ఒక జీవనాన్ని ఎప్పుడు చెప్తావు అన్నట్టున్నది కథ.
ఆ!
అది అట్లున్నది.
సమాజం అట్లున్నది.
సమాజం మారింది, సమాజం మారిన తీరు మనం కూడా మారాల్సి వస్తుంది. ఈ పప్పు కమ్మడి పప్పు వదిలిపెట్టి ఏదో తినుడవుతుంది.
అవును, కానీ
ఒక జీవిని చంపి తినుడైతాంది.
ఇది తిన్నంత ప్రశాంతంగా అంటే కడుపుకి హాయిగా ఏదనిపించదు.
అవునవును. తింటున్నప్పుడు కూడా ఇది హ్యాపీగా తింటాము. అదైతే కొంచెం ఎంతైనా బాధతోటే తింటాం కదా!
ఎందుకంటే కారం కారం బాగుండాలి, నీసు వాసన రావద్దంటే మసాలాలు ఎక్కువ వేయాలి.
మసాలాలు, అవును,
కథ బొక్క నాలుగు బొక్కలు వచ్చినాయని బాధ, నాలుగు ముక్కలు రాలేదు మెత్తని ముక్కలు రాలేదని బాధ,
అది తిన్న తర్వాత కూడా ప్రాబ్లమ్సే.
దాని తర్వాత తిన్నాక తెల్లారి బాధ,
డైజెషన్ కాకుండా అదని ఇదని. హ్మ్.
మసాలాల వల్ల కడుపు ఇబ్బంది పెడుతుంది
ఆ!
ఇక తిన్నాక రెండు మూడు సార్లు తిన్నా.
ఆరోగ్యం ఖరాబ్ చేసుకునుడు.
అక్క. మరి అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఇట్లా బోనాలు చేసుడు ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి అక్క?
అహా! లేదు. మాకు బోనాలు చేసుడు అలాంటిది ఏం లేదు.
లేవు, లేదు లేదు. ఆహా
హ్మ్. వీళ్ళ పూర్వీకులు అట్లా చేసేది కాబట్టి వీళ్ళు అట్లా అన్నట్టు.
ఆహాహా. వీళ్ళు అట్లా అటు మాత్రం బోనాలు చేసుడు అట్లా ఏం లేదు.
హ్మ్. ఆహా! ఏముండది. ఓన్లీ సమ్మక్కకేస్తారు, ఎల్లమ్మకేస్తారు. అట్లా.
ఎవరింట్లో పద్ధతుల ప్రకారం వాళ్ళు.
ఆ! వాళ్ళు. వాళ్ళ పూర్వీకుల పద్ధతుల ప్రకారం.
పోయినసారి సమ్మక్కకి బావోళ్ళు అక్కడ మేకని కోసిళ్ళు.
ఎక్కడ మేడారంలోనా?
అవును.
మేడారంలా. ఈసారి మరి ఏం చెప్తాను ఈసారి తీసుకుపోయి
అంటే ప్రతిసారి
అప్పుడు మా ఆడపడుచు మొక్కిందట తమ్ముడితోటి కోపిస్తాం మేకను అనేసి.
మళ్ళీ మొక్కలేదా? ఓహో,
అట్లా ప్రతిసారి మొక్కుడు ఉంటుందా మరి?
లేదు లేదు,
ఉండదు ఉండదు,
ఎప్పుడన్నా మొక్కు.
ప్రతిసారి ఉండది.
అట్లా మొక్కుబడి మొక్కుకొని తీర్చుకుంటున్నట్టు.
మొక్కు.
అట్లా ఈసారి మొక్కితే మంచిగానే ఉండు. ఈసారి పప్పుచారు అన్న మొక్కపోయిల్లు
అక్కడికి పోదామా ఇప్పుడు? అసలే బస్సులల్లో రష్ విపరీతంగా ఉంటారు
అవును అవును,
ఘోరంగా ఉంటుంది.
ఆడోళ్ళు.
ఈసారి మేడారం జాతర ఆగమాగం ఉంటది ఇక, ఫ్రీ బస్ కాబట్టి.
అవును అవును. దగ్గరే జాతరలకు పోరు, అంటే దగ్గర సమ్మక్క దగ్గరికి పోరు, ఇక మేడారమే పోతాం, ఇక ఎట్లాగో బస్ ఫ్రీ కదా అని పోతారు.
మేడారమే పోతారు, ఫ్రీ కదా అని పోతారు ఖచ్చితంగా, అక్కడ దాకానే పోతారు కావచ్చు.
కోరేలు దేవుడా, ఐలోని దేవుడా, కొత్త కొండేరన్న ఓరేలు దేవుడా నీ బాంచన్ తండ్రి, కోరేలు దేవుడా నీ బాంచన్, అందరి ఆకాశం తండ్రి నీ బాంచన్, భగవంత శంకర గురుడా పరమేశ్వర ఈశ్వర నీదే దయ తండ్రి నీ బాంచన్, నీ దేవతలారా నీ బాంచన్.
అలా తీర్థం పట్టు.
వంటలు చేయడము ఇంకా బంతి పూలు గుచ్చడము అంతా కంప్లీట్ అయిపోయింది. అన్ని గడపలకు అంటే అదే దర్వాజలకు అన్నిటికీ బంతిపూలు గుచ్చిన తర్వాత ఇంకా ఇట్లా బోనాలకు కూడా బంతి పూలు, ఇంకా తొట్టెకు కూడా ఇట్లా బంతి పూలు గుచ్చుకుంటాం అనమాట.
పట్టలేదు.
అయితే అత్తమ్మ ఇప్పుడు ఏమేమి నైవేద్యంగా పెట్టినాం?
నాకే దేవుడా
బెల్లన్నం, వంకాయ కర్రీ,
బెల్లన్నం
భగవంతుడా
ఇంకా పసుపన్నం, చారు.
చారు.
ఏంటిది అత్తమ్మ?
ఇది శంకుతీర్థం అంటారు బిడ్డ. దేవునికి శంకుతోటి పోస్తారు ఆ ఒగ్గోళ్ళు అయితే. ఇక మనకు ఇప్పుడు ఒగ్గోళ్ళు లేరు కాబట్టి ఇక శంకు తీర్థం అని మొదలు తీర్థం పడతాము.
మనకు శంకు లేదు కాబట్టి దీంతో పోతాను.
శంకు తీర్థం పట్టింది, ఆరాలు అన్ని పట్టింది.
పట్టి.
ఆడ మొక్కు ఫస్ట్.
అత్తమ్మ పొద్దున్న నుంచి ఒక్క పొద్దుండి ఇంకో ఇప్పుడు తింటా ఉన్నది.
తండ్రి
ఇట్లా ఇంట్లో ఉన్న అన్ని దేవతలకు కూడా పడలు పెడతారనమాట. ఇగో ఇట్లా కూరాడికుండ దగ్గర కొబ్బరికాయ కొట్టిండ్రు, పోషవ్వ తల్లి దగ్గర, దుర్గమ్మ దగ్గర, ఎల్లవ తల్లి దగ్గర, అన్నిటి దగ్గర పడి పెట్టి ఇక లాస్ట్కి ఇట్లా ఒక పొద్దు ఇడుస్తారనమాట.
అప్పుడు దీపం పడుతుంది. దీపం భగవంతుడా నీ బాధ.
దేవుని కోసం వంకాయ కాకరకాయ చేసిన కర్రీ ఉంటే ఇంకా మేమైతే మేము తినడానికి అని చెప్పేసి కాకరకాయ ఫ్రై, పప్పు, చారు ఇవన్నిటితో పాటు బెల్లన్నం, పసుపన్నం ఇంకా అందరం కూర్చొని తింటా ఉన్నాము.
బెల్లన్నంలా వంకాయ కర్రీ చారేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇక మా కన్నయ్య మాత్రం ఉత్త బెల్లన్నమే తింటాడు, ఏం పెట్టుకోకుండా. బెల్లన్నం అంటే మస్తు ఇష్టం. మొన్న మా పెద్దత్తమ్మ దగ్గర తిన్నప్పుడు కూడా అంతే, మొత్తం బెల్లన్నమే తిన్నాడు. ఇంకా మిల్కమ్మ అయితే అన్నీ తింటా ఉంటుంది. ఇంకా ఇట్లా మా అత్తమ్మకి ఇట్లా దేవుళ్ళకి ఉత్తప్పుడు సరదాగా రమ్మంటే మా అత్తమ్మ రాదు, ఇట్లా దేవుళ్ళకి చేయడానికి మాత్రమే మా అత్తమ్మకి తీరుతుంది అనమాట. మిగతా టైంలో ఇప్పుడు కూడా పత్తి టెన్షన్ ఉన్నదన్నమాట. గిన్ని కిలోలు అయింది, గింత వజన వచ్చింది, గంత వజన వచ్చింది, ఇప్పుడు ఏరితే బాగుండు, కూరలు దొరికి అప్పుడే ఏరితే బాగుండు, ఎప్పటికప్పుడే ఏరితే బాగుండు అనే రంది ఉన్నది.
అవును బిడ్డ, అవును బిడ్డ, రోజు టెన్షన్. నిజంగా చెప్పాను, రోజు టెన్షన్. లేటుగా ఏరుడు, వజన్ రాలే పత్తి, ఎండిపోయి వజన్ రాలే.
వజన్ రాలే, రాలేదు, వజన్ వచ్చు.
లేకపోతే ఇంకా 2 క్వింటాల వజనొచ్చు.
కొంచెం ఈ
ఏడుగుళ్ళు 500
రైతులకి ఈ ఏదైతే పంట పండుతుంది దాన్ని మళ్ళీ అక్కడ కాంట దగ్గర తీసుకుపోయి బేరం ఆడి చేతులకు పైసలు వచ్చే వరకు కూడా ఏదో ఒక రంది ఉంటుంది. కూలోళ్ళు టైంకి దొరికి టైంకి పత్తి అమ్ముతే అబ్బాయి ఇంకా మంచి రేట్ వచ్చు అనే బాధ అనేది ఉంటుంది.
బెనిఫిట్ వచ్చు కొద్దిగా.
మా మామయ్య అక్కడ పత్తి జోకుడు అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ అందరం ఉంటేనే మంచిగా ఉంటుంది మామయ్య, మీరు అక్కడికి పోకుండా ఇక్కడికి రండి అంటే మళ్ళీ మామయ్య మళ్ళీ రావడం జరిగింది. ఇట్లా పండగలప్పుడైనా అందరం కలిసి తినుడు, అందరం కలిసి ఉండు మంచిగా అనిపిస్తుంది. ఇంకా మా పెద్దత్తమ్మలు మేము ఒకటేసారి చేసుకుంటే ఇంకా మంచిగా ఉండు. ఇంతే అండి ఈ వీడియో. గిట్లా వారం రోజు బోనాలు చేసుకున్నాం అనమాట. ఎంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా అత్తమ్మ పత్తేరుడు కాగానే అప్పాలకు రెడీ చేస్తుంది. సంక్రాంతి పండగకి మళ్ళా అప్పాలు చేసుకున్నాడు.
ఏరుడు అయినా కాకుండా పిల్లలు ఎత్తరని ఆగం కదనే.
అవును, ఏరుడైనా కాకపోయినా
ఏరుడు అయినా కాకుండా ఆ 2 రోజులన్నా నిమ్మలంగా ఉండాలి కదా మీతోటి.
నిమ్మలంగా ఉండాలి. ఈ పిల్లల కోసం మళ్ళీ వాళ్ళకి ఏమి ఇష్టమో అది చేసి పెట్టాలి. అదంతే, అమ్మ మనసు అంతే, అటు రైతు కష్టాలు కూడా అంతే. అటు ఇల్లును ఇల్లు సగబెట్టుకోవాలి, మళ్ళీ చేనుల పనులు చేనులో చేసుకోవాలి అన్నమాట. మళ్ళీ పండక్కి మళ్ళా ఏం చేస్తాము ఏందనేది చూపిస్తాము. Thank you, bye bye.